హాయ్ అండి, ఇవాళ మనము బెండకాయ ఫ్రై చేసుకుందామండి. కొంచెం డిఫరెంట్గా చేసుకుందాము. ఎప్పుడు పులుసు లేకపోతే మామూలు ఫ్రైయో చేసుకుంటాము. ఇది కొంచెం బాగుంటుంది. ముందు ఈ పైన కట్ చేసేసుకుందామండి. పైన కింద కూడా ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇలాగా సన్నంగా కట్ చేసుకోవాలండి. మళ్ళీ దీని మధ్యలో కట్ చేసుకుందాం. ఇవి కోస్తుంటే నాకు ఒకటి గుర్తొచ్చిందండి. మా చిన్నప్పుడు బెండకాయలు బాగా తింటే మ్యాథ్స్ బాగా వస్తుంది అనేవారు. నిజమేనంటారా అది? కామెంట్ చేసి చెప్పండి. బెండకాయలన్నీ కోసేసుకున్నానండి. ఈ సైజులో కోసుకున్నాను నేను. మీకు ఇష్టం లేకపోతే ఈ సీడ్స్ మనం తీసేసుకోవచ్చండి. నేను ఉంచేసుకుంటున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో మీకు చూపిస్తాను. మనం ఈ బెండకాయ ముక్కలు కోసుకున్నాం కదండి, అవి ఒక ఇలా ఒక పెద్ద గిన్నెలోకి వేసుకుంటున్నాను నేను. దీంట్లో పసుపు వేసుకుంటున్నానండి, అంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను, అలాగే కారం కూడా వేసుకుంటున్నానండి. ఒక రెండు స్పూన్లు కార్న్ ఫ్లోర్ కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు స్పూన్లు శనగపిండి కూడా వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇవి కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలండి, ముక్కలకంతా కలుపుకోవాలండి పట్టేలాగా. మనం కొద్దిగా వాటర్ చిలకరించుకుందామండి. మనం వేసిన అన్ని బైండింగ్ అవుతానికి కొద్దిగా వాటర్ వేసుకుందామండి. వేసుకుని కొంచెం కలుపుకుందాము. మరీ ఎక్కువ వాటర్ వేయకూడదండి, బెండకాయల నుంచి మళ్ళీ జిగురు వచ్చేస్తుంది. మొత్తం అంతా కలిపేసుకున్నానండి. ఇలా ముక్కలకంతా అంటేలాగా మనము కలుపుకోవాలి. ఇప్పుడు దాన్ని మనం ఈ నూనెలో వేపేసుకుందామండి. దీన్ని బాగా హీట్ ఎక్కిందండి. ఇప్పుడు ఒక్కొక్కటి వేసేసుకుందాం బెండకాయల్ని మెల్లిగాని. మనం కొంచెం మీడియం ఫ్లేమ్లోనే వేపుకోవాలండి. కరకర క్రిస్పీగా వేపుకోవాలి మనము. బాగా క్రిస్పీగా వేపుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది ఇలా క్రిస్పీగా వేపుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. అయితే ఎగిపోయిందండి. ఇప్పుడు కరివేపాకుని పచ్చిమిరపకాయలు వేపుకుందాము. ఎగిపోయినాయండి, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇవి ఒక గుప్పుడు వేరుశనగ గింజలు వేసుకుంటున్నానండి. ఈ ఆప్షనల్.
బాగా వేపుకుందామండి వీటిని. వేరుశనగ గింజలు వేగిపోయినాయండి. ఇప్పుడు ఆ బెండకాయ ఫ్రైలోకి మనం కలిపేసుకుందాం వీటిని. ఈ వేరుశనగ గింజలు దీంట్లోకి వేసేసుకుందామండి. లైట్గా ఉప్పు కారం నేను చిమ్ముకుంటున్నానండి పైన. కావాలంటే మీరు చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు వేయట్లేదు, నేను జస్ట్ ఉప్పు కారం మాత్రమే వేసుకుంటున్నాను. బాగా నీట్గా కలుపుకోవాలండి ఇలాగా. మన బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగా కుదిరింది. బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇది. దీంట్లో కాంబినేషను సాంబార్ అయితే బాగుంటుందండి, అలాగే పెసరపప్పు చారు కూడా బాగుంటుంది. బెండకాయ ఫ్రైలోకి నేను పెసరపప్పు చారు కాంబినేషన్ చేశానండి. చాలా బాగా కుదిరింది పెసరపప్పు చారు. ఇది పెసరపప్పు చారు కూడా మా లాంగ్ వీడియోలో ఉంటుంది, చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.